అందరికీ నమస్తే. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరి 29వ శ్లోకము పఠించబోతున్నాను. ముందుగా ఈ శ్లోకం పఠించడం వలన ఫలితం ఏంటో చూద్దాము. గర్భిణీ స్త్రీలు ఈ శ్లోకం నిత్యం పఠించడం వలన గర్భరక్షణ లభిస్తుంది మరియు సుఖప్రసవన జరుగుతుంది. అంతేకాకుండా ఎంతటి చెడు దారిలో ఉన్నవారైనా కూడా మంచి మార్గం వైపు నడవటానికి ఈ శ్లోకము తోడ్పడుతుంది. ఇప్పుడు మనము ఈ శ్లోకాన్ని విందాము. కిరీటం వైరించం పరిహర పురః కైటభభిదః కఠోరే కోటీరే స్థలసి జహి జంభారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క అర్థం విందాం. నీ భర్త అయిన పరమశివుడు భక్తుల సేవలనందుకొని తిరిగి వచ్చే వేళ నీ ఆనందం హడావిడి చూడాలి. నీ దర్శన లాలసులైన బ్రహ్మాది దేవతలంతా నిరీక్షిస్తుంటే శివగమన వార్త విన్న నీవు తోట్రుపాటుతో పరుగు పరుగున ఎదుర్కొని ఆహ్వానించేందుకు వెళ్తూ ఉంటావు. నీ రాక చూసిన దేవతలంతా వారి వారి కిరీటాలు నేల కానించి సాష్టాంగ నమస్కారములు చేస్తారు. నీవు నీ నాదుని సందర్శనానంద చిత్తవై వారిని కుశల ప్రశ్నాధికాలు వేయకుండా వెళుతుంటావు. నీ సఖులు ఉంటారు కదా, వారు నీకు దారి చూపే చెలికత్తెలు. అమ్మా, ఇక్కడ 4 కిరీటాలతో నమస్కరిస్తున్న చతుర్ముఖుడున్నాడు. జాగ్రత్తగా చూసి ముందుకు రావమ్మా. ఆ వెనుక కఠినమైన కిరీటం గల విష్ణువు తల ఉన్నది. నీ కాలికి ఆ కిరీటం తగిలితే నొచ్చుతుంది. తప్పుకోండి. హే మాత, ఇదిగో ఇది ఇంద్రుడి కిరీటం. పొరపాటున కాలు వేయకండి. ఆ సురపతి సాష్టాంగ నమస్కారంలో ఉండడం వలన ముఖం సరిగ్గా ఆనటం లేదు. ఆ వెనుక అనేక మంది దిక్పాలకులంతా నీ ముందు మోకరిల్లి ఉన్నారు. నీ కరుణ కటాక్ష వీక్షణాలు వీరిపై ప్రసరించనీయు తల్లి అంటూ హెచ్చరికలు వినిపిస్తుండగా నీవు పరమశివుని సేవకై వెళతావు. ఓ మహాదేవి, నీకు నీవే సాటి. ఓం శ్రీమాత్రే నమః.